ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వచ్చే నాలుగు రోజుల్లో కుంభరాశి వారికి ఆలోచనల్లో కొత్త మార్పులు, పనుల్లో వేగం మరియు వ్యక్తిగత జీవితంలో చక్కని సౌకర్యాలు కనిపించే అవకాశం ఉంది. మొదటి రోజు నిర్ణయాలు కొంత జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తుంది, కానీ రెండవ రోజు నుంచి మీ పనులు మీకు అనుకూలంగా మారుతూ చిన్న విజయాలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. డబ్బు విషయంలో అనుకోని చిన్న లాభాలు రావచ్చు. నిలిచిపోయిన పనులు కదులుతాయి మరియు ఎవరో ఒకరి సలహా మీకు చాలా ఉపయోగపడుతుంది. సంబంధాల విషయంలో మీ మాటల్లో స్పష్టత ఉంటే దగ్గరివారితో మంచి సమన్వయం ఏర్పడుతుంది. మొత్తం మీద ఈ నాలుగు రోజులు కుంభరాశికి మానసిక శాంతి, కొత్త అవకాశాలు మరియు ముందుకు నడిపే సానుకూల శక్తి ఇవ్వనున్నాయి. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారికి కొత్త ఆలోచనలు, సృజనాత్మకత మరియు మానసిక ఉత్సాహం మరింతగా పెరిగే సమయం. మీలో దాగి ఉన్న ప్రతిభ బయటకు రావడానికి సరైన అవకాశం దొరకవచ్చు, ప్రత్యేకంగా పని లేదా చదువు సంబంధిత పనుల్లో. మొదటి రెండు రోజులు ప్లాన్లు మార్చుకోవాల్సిన పరిస్థితులు వచ్చినా ఆ మార్పులు మొత్తానికి మీకే మంచిగా మారుతాయి. మూడవ రోజు నుంచి అదృష్టం మీ వైపు తిరిగి మీ ప్రయత్నాలకు వెంటనే ప్రతిఫలం ఇవ్వడం ప్రారంభిస్తుంది. ప్రేమ, కుటుంబ విషయాల్లో ఓపికతో మాట్లాడితే చిన్న
అపార్థాలు కూడా సులభంగా సరిదిద్దుకుంటారు. ఆరోగ్యం పరంగా చిన్న అలసట తప్ప పెద్ద సమస్యలేవీ ఉండవు. మొత్తం మీద ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి ఆత్మవిశ్వాసం పెరిగే, ముందుకు సాగించే మంచి శుభసూచక రోజులవుతాయి. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశివారికి పరిస్థితులు మెల్లగా మీ అనుకూల దిశగా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. మీ ముందున్న కొన్ని సందేహాలు తగ్గి ఏ దారిలో నడవాలో స్పష్టత వస్తుంది. కొత్త వ్యక్తులు పరిచయం కావడం ద్వారా మంచి అవకాశాలు రావచ్చు. ప్రత్యేకించి మీకు అవసరమైన సమాచారం లేదా సహాయం ఎవరితోనో సులభంగా లభిస్తుంది. పని విషయంలో మీ ఆలోచనలను ఇతరులు గుర్తించే అవకాశముంది. అందువల్ల మీరు చెప్పే ప్రతి మాట ప్రభావం చూపుతుంది. డబ్బు విషయంలో గతంలో చేసిన శ్రమ లేదా ప్లాన్ ఇప్పుడు ఫలితమివ్వడం ప్రారంభిస్తుంది. సంబంధాల్లో మీలోని వినయం, అర్థం చేసుకోవాలనే భావం దగ్గరివారిని మరింతగా మీ వైపు తీసుకువస్తుంది. ఈ రోజుల్లో మీలో కొత్త నమ్మకం పెరిగి భవిష్యత్ కోసం మంచి నిర్ణయాలు తీసుకునే దిశగా మీ అడుగులు మరింత బలపడతాయి. ఈ వచ్చే నాలుగు రోజుల్లో కుంభరాశివారికి భావోద్వేగాలు, ఆలోచనలు మరియు చుట్టూ ఉన్న పరిస్థితులు మరింత సమతుల్యంగా అనిపించే అవకాశముంది. గతంలో మీకు చికాకు కలిగించిన చిన్న సమస్యలు ఇప్పుడు స్వయంగా సర్దుబాటు కావడం మొదలవుతుంది. పనిలో మీ కృషిని గమనించే వ్యక్తి ఒకరు మీకు కొత్త ధైర్యం ఇవ్వచ్చు. సృజనాత్మక పనుల్లో కొత్త దారులు కనిపించి మీ ప్రతిభను మరింత మెరుగుపరచాలనే ఆసక్తి పెరుగుతుంది. డబ్బు విషయంలో చిన్న కాని అనుకూల మార్పులు చోటు చేసుకుని ఖర్చులపై మీరు మంచి నియంత్రణ సాధిస్తారు. కుటుంబ సంబంధాల విషయాల్లో మీ మాటలకు విలువ పెరిగి మీ అభిప్రాయాలను అంగీకరించే వాతావరణం ఏర్పడుతుంది. మీ మనస్సు అంతర్గతంగా ప్రశాంతంగా మారి ఏ పనికైనా సరైన దృష్టి పెట్టగల శక్తి లభిస్తుంది.
మొత్తం మీద ఈ రోజులు కుంభరాశి వారికి ఆత్మవిశ్వాసం, స్థిరత్వం మరియు ముందుకు నడిపే శుభప్రవాహం వంటి ఫలితాలను అందిస్తాయి. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారికి అంతర్లీనంగా ఒక కొత్త శక్తి, కొత్తదనాన్ని స్వీకరించే ధైర్యం పెరుగుతుంది. మీరు చాలా రోజులుగా ఆలోచిస్తూ వెనక్కి వేస్తున్న ఒక నిర్ణయం ఇప్పుడు స్పష్టతతో ముందుకు రావచ్చు. మీ మాటల్లో నమ్మకం పెరగడం వల్ల ఇతరులు మీపై ఆధారపడే పరిస్థితులొస్తాయి. పని విషయంలో మీకు ఎదురయ్యే చిన్న అవకాశమే పెద్ద దారిగా మారవచ్చు. కాబట్టి ఏ సూచననైనా నిర్లక్ష్యం చేయకుండా గమనించడం మంచిది. డబ్బు విషయంలో
ఊహించని చిన్న ఆదాయం, నిలిచిపోయిన చెల్లింపులు రావడం లేదా ఖర్చులు తగ్గడం వంటి విషయాలు మనసుకు సాంత్వన ఇస్తాయి. సంబంధాల్లో మీరు చూపించే అర్థం చేసుకునే స్వభావం వల్ల దూరంగా ఉన్నవారితో కూడా కాస్త సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో అలసట తగ్గి మానసికంగా మీరు మరింత స్థిరంగా, ప్రశాంతంగా అనుభూతి చెందుతారు. మొత్తం మీద ఈ రోజులు కుంభరాశివారికి భరోసా, నిలకడ మరియు కొత్త అవకాశాల ద్వారాలు తెరిచే శుభకాలంగా నిలుస్తాయి. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశివారు తమలోని దూరదృష్టి, ఆలోచనల్లో స్పష్టత మరియు ముందుకు సాగాలనే తపనను మరింత బలంగా అనుభవిస్తారు. గతంలో తేలికగా దృష్టి మళ్లిన విషయాలను ఇప్పుడు మీరు చాలా క్రమబద్ధంగా, ఓపికగా పూర్తి చేయగలుగుతారు. మీ ప్రయత్నాలకు అనుకూలమైన సహకారం లభించడం వల్ల మీరు చేపట్టిన పనులు వేగంగా ముందుకు కదులుతాయి. ప్రత్యేకంగా మూడో రోజు నుంచి ఒక ముఖ్యమైన సమాచారం, సందేశం లేదా అవకాశం మీ చేతుల్లో పడే సూచనలు కనిపిస్తాయి. డబ్బు విషయంలో మీరు చేసే చిన్న స్టెప్పులు కూడా పెద్ద ఫలితాలకు దారితీయవచ్చు. అది మీరు అనుకున్నదానికంటే త్వరగా. ఇంట్లో, కుటుంబంలో మీపై నమ్మకం పెరుగుతుంది. మీరు చెప్పే ప్లాన్లు లేదా ఆలోచనలను వారు ఆసక్తిగా వినే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారు తమ భావాలను ఇంకా లోతుగా పంచుకోవడానికి సరైన సమయం ఇది. ఆరోగ్యంలో మానసిక ఒత్తిడి తగ్గి కొత్త ఉత్సాహం పెరిగి మీ పనులకు కావలసిన శక్తి సహజంగానే లభిస్తుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి దారులు తెరుచుకునే, మనసు తేలికపడే మరియు భవిష్యత్తు మీద మరింత విశ్వాసం పెరిగే శుభకాలంగా ఉండబోతున్నాయి. ఈ వచ్చే నాలుగు రోజుల్లో కుంభరాశివారికి జీవితం మరింత స్పష్టంగా, సానుకూలంగా అనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీలోని ఆత్మవిశ్వాసం సహజంగానే పెరిగి చాలా రోజులుగా మీరు ఎదురుచూస్తున్న ఒక నిర్ణయం ఇప్పుడు సరైన రూపం దాల్చవచ్చు. మొదటి రోజుల్లో కొంత ఆలోచనల్లో గందరగోళం ఉన్నా రెండో రోజు నుంచి మీ మనస్సు స్థిరపడుతూ పనులన్నీ సరైన దిశలో కదులుతాయి. కొత్త పరిచయాలు మీ ఎదుగుదలకు దోహదపడే అవకాశం ఉంది. మీ ఆలోచనలను అర్థం చేసుకునే, మీకు దారి చూపే వ్యక్తి ఒక్కరు మీ దైనందిన జీవితంలో ప్రేరణగా మారవచ్చు. డబ్బు విషయంలో మీరు ఊహించని మంచి వార్త రాగలదు, ముఖ్యంగా ఆలస్యమైన లాభం లేదా కొత్త ఆదాయ మార్గం రూపంలో. కుటుంబంలో మీ పాత్ర బలపడుతూ మీ మాటలు అందరికీ నమ్మకాన్ని కలిగిస్తాయి. ప్రేమలో ఉన్నవారికి సంబంధం మరింత లోతుగా, మరింత నమ్మకంతో ముందుకు సాగుతుంది. ఆరోగ్యంలో మీరు చాలా కాలం తర్వాత మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. ఒత్తిడి తగ్గి దృష్టి కేంద్రీకరించే సామర్థ్యం పెరుగుతుంది. మొత్తం మీద ఈ నాలుగు రోజులు కుంభరాశి వారికి దారులు తెరుచుకునే, మనసు తేలికపడే మరియు భవిష్యత్తు మీద మరింత విశ్వాసం పెరిగే సుఖకాలంగా ఉండబోతున్నాయి.
రోజులు కుంభరాశి వారికి పురోగతి, ప్రశాంతత మరియు మీరు ఊహించని చిన్న శుభ సమాచారాల ద్వారా ఆనందాన్ని పంచే శుభదశగా నిలుస్తాయి. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశివారు తమ జీవితంలో ఒక కొత్త సంతులనం ఏర్పడుతున్నట్టు స్పష్టంగా అనుభవిస్తారు. మీరు ఎన్నో రోజులుగా ఒత్తిడిగా భావించిన కొన్ని బాధ్యతలు ఇప్పుడు సులభంగా నిర్వహించగలిగేలా మారతాయి. మీలో ఉన్న విశ్లేషణ, సమస్యను కొత్త కోణంలో చూడగల నైపుణ్యం ఈ సమయంలో మరింత పదును పుంజుకుంటుంది. అందువల్ల క్లిష్టమైన విషయాలను కూడా మీరు చాకచక్యంగా పరిష్కరించగలుగుతారు. ఉద్యోగం లేదా వ్యాపారం చేసేవారికి చిన్న మార్పులు పెద్ద ప్రగతికి దారితీయవచ్చు. ఒక చిన్న సూచన, ఒక చిన్న అవకాశం మీ రాబోయే రోజులను బలపరిచే పునాది అవుతుంది. డబ్బు విషయాల్లో మీరు తీసుకునే జాగ్రత్త నిర్ణయాలు భవిష్యత్తును మరింత స్థిరపరిచేలా పనిచేస్తాయి. అనుకోకుండా వచ్చే ఖర్చులు కంటే లాభాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో మీ మాటలకు మరింత గౌరవం, మీ ఆలోచనలకు మరింత ప్రాధాన్యత లభిస్తుంది. ప్రేమ సంబంధాల్లో మీ నిజాయితీ, మీ నిశితమైన శ్రద్ధ సంబంధాన్ని మరింత పటిష్టంగా మార్చే శక్తి కలిగిస్తుంది. ఈ రోజుల్లో మీ మనసుకు కొత్త శాంతి లభించడం వల్ల మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మరింత జాగ్రత్తగా, మరింత తెలివిగా ఉంటుంది. మొత్తం మీద ఈ నాలుగు రోజులు కుంభరాశి వారికి ఎదుగుదల, గుర్తింపు మరియు అంతర్గత ప్రశాంతత తీసుకువచ్చే శుభ సమయం. ఈ వచ్చే నాలుగు రోజుల్లో కుంభరాశివారు తమ జీవితంలో ఒక నూతన ప్రవాహం సాగుతున్నట్టు అనుభవిస్తారు. మీరు ఇప్పటివరకు సాధారణంగా తీసుకువచ్చిన పనులను కూడా ఇప్పుడు మరింత జాగ్రత్తగా, లోతుగా విశ్లేషించే స్వభావం పెరుగుతుంది. మీ నిర్ణయాల్లోని పకడ్బందీ, ఆత్మవిశ్వాసం మరియు ముందుచూపు ఇతరులను ఆశ్చర్యపరుస్తాయి. మొదటి రోజు మీకు కొంత నెమ్మదిగా ప్రారంభమైనా రెండు రోజు నుంచే పరిస్థితులు మీ చేతుల్లోకి వస్తాయి. మీరు అనుకున్న పనులలో అడ్డంకులు తొలగి మీ మార్గం మరింత స్పష్టంగా కనిపిస్తుంది. మూడో రోజు నుంచి మీకు ఒక కొత్త ప్రేరణ, పనిచెయ్యాలనే ఉత్సాహం సహజంగానే పెరుగుతుంది. ఇది మీ లక్ష్యాలను చేరుకోవడంలో బలమైన అడుగవుతుంది. డబ్బు విషయంలో జాగ్రత్తగా తీసుకుంటున్న అడుగులు ఇప్పుడు ఫలించడం ప్రారంభిస్తాయి. అనుకోని రూపంలో చిన్న లాభాలు రావచ్చు, లేదా మీ కష్టానికి సరైన గుర్తింపు లభించవచ్చు. సంబంధాల్లో మీ దూరదృష్టి, అర్థం చేసుకునే గుణం వల్ల ఎలాంటి అపరార్థాలు ఉన్నా అవి సాఫీగా సరిదిద్దబడతాయి. కుటుంబ సభ్యుల నుండి మీరు ఆశించిన మద్దతు ఈ రోజుల్లో లభించే సూచనలు ఉన్నాయి. ప్రేమలో ఉన్నవారికి మాటల్లో హృదయపూర్వకత పెరుగుతుంది. అందువల్ల భావాలు మరింత దగ్గరవుతాయి. ఆరోగ్యపరంగా మీ శరీరం, మనసు రెండూ మంచి సమతుల్య స్థితికి చేరుతాయి. ఒత్తిడి తగ్గి రోజువారీ పనులు మరింత సులభంగా అనిపిస్తాయి. మీలోని సృజనాత్మకత, ఆలోచనల్లోని లోతు, మీ నిర్ణయాల్లోని ధైర్యం, ఇవి అన్నీ కలిసి ఈ నాలుగు రోజులను కుంభరాశి వారికి నిజమైన శుభ, పురోగతి మరియు ఆత్మశాంతి నింపిన రోజులుగా మార్చబోతున్నాయి. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశివారు తమ జీవితంలో ఒక నూతన ప్రవాహం సాగుతున్నట్టు అనుభవిస్తారు.
పొందుతారు. మీలో దాగి ఉన్న ధైర్యం, నిర్ణయాలలోని స్పష్టత మరియు పరిస్థితులను సమతౌల్యంగా చూడగలిగే నైపుణ్యం ఈ సమయంలో అత్యంత ఉపయోగపడుతుంది. మానసికంగా మీరు గతంతో పోలిస్తే మరింత తేలికగా, మరింత స్థిరంగా మారుతారు. మీ ఆలోచనలను ఇతరులు గౌరవంగా వినడం ప్రారంభిస్తారు. ప్రత్యేకంగా మీ సూచనలు సమస్యలను త్వరగా పరిష్కరించటంలో సహాయపడతాయి. పని విషయంలో మీ కృషికి సరైన గుర్తింపుని అందించే ఒక అవకాశం ముందుకు రావచ్చు. చిన్న పనులు పెద్ద ఫలితాల కోసం మార్గం సుగమం చేస్తాయి. మీరు ఇంతకాలం ఆలస్యం చేసిన ఒక ప్లాన్ ఇప్పుడు వేగంగా ఆచరణలోకి వస్తుంది. కొత్తగా నేర్చుకోవాలని ఆసక్తి పెరిగి మీ నైపుణ్యాలను మెరుగుపరచటానికి సరైన సమయం లభిస్తుంది. డబ్బు విషయంలో మీరు తీసుకుంటున్న జాగ్రత్త నిర్ణయాలు మీ భవిష్యత్తుపై మంచి ప్రభావం చూపుతాయి. నిలిచిపోయిన డ్యూస్, ఆలస్యమైన చెల్లింపులు రావడం లేదా చిన్న లాభాలు చేరడం మీ ఆర్థిక పరిస్థితికి కొంత ఊరటేస్తాయి. ఖర్చులను నియంత్రించే మీ సామర్థ్యం కూడా ఈ రోజుల్లో మెరుగుపడుతుంది. సంబంధాల్లో మీరు చూపించే సహనం, అర్థం చేసుకునే స్వభావం మరియు చల్లని మాటలు సంబంధాలను మరింత పటిష్టంగా చేస్తాయి. ఎవరో మీపై ఆధారపడే అవకాశముంది మరియు మీరు ఇచ్చే సలహా ఆ వ్యక్తికి మార్గదర్శకంగా మారవచ్చు. కుటుంబంలో మీరు చెప్పే సూచనలకు ప్రాధాన్యం లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి బంధం మరింత లోతుగా మారుతుంది. ఆరోగ్యపరంగా మీ శరీరం, మనసు రెండూ ఒక సమతౌల్య స్థితికి చేరుతాయి. అలసట తగ్గి మీలో కొత్త శక్తి, ఉత్సాహం పెరుగుతాయి. ఏ పని చేసినా ఫలితం వస్తుందనే నమ్మకం మీలో సహజంగానే పెరుగుతుంది. మొత్తం మీద ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి తేలిక, స్పష్టత, పురోగతి, కొత్త అవకాశాలు మరియు లోతైన అంతర్మన శాంతి తీసుకువచ్చే అదృష్టమైన, సానుకూలమైన కాలంగా నిలుస్తాయి.